గాజువాకలోని లంకా మైదానంలో ఏర్పాటు చేసిన సుందర గణపతి నిమజ్జనం వ్యవహారం కూడా తీవ్ర వివాదంగా మారింది. డబ్బు సంపాదించాలన్న ఈ యావ తప్ప భక్తి ఏ మూలనా లేని ఎస్వీ ఎంటర్టైన్మెంట్ నిర్వాహకుడు తన పని పూర్తి కాగానే బిచాణా సర్దేశాడు. చీరలన్నీ ఎత్తుకెళ్లిన నిర్వాహకుడు వినాయకుని స్వరూపాన్ని అలా వదిలేసి తన చీరల వ్యాపారం చేసుకుంటున్నాడు. ప్రతి ఏడాది నెలల తరబడి విగ్రహంతో వ్యాపారాలు చేసిన నిర్వాహకుడికి ఈసారి ఎదురుదెబ్బ తప్పలేదు. ప్రజల నుండి తీవ్ర వ్యతిరేకత రావడంతో ఈ ఉత్సవాలు నిలిపివేయాల్సిన పరిస్థితి వచ్చింది. దానికి తోడు నగర పోలీస్ కమిషనర్ కూడా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. అయినా ఏదోలా స్థానిక పోలీసుల సాయంతో అందినంత దోచుకున్న నిర్వాహకుడు కనీసం నిమజ్జన పర్వాన్ని కూడా సక్రమంగా చేయలేదంటే పరిస్థితిని అర్థం చేసుకోవాలి. నిమజ్జనం అయ్యాక కూడా చూసేందుకు ఇబ్బందికర పరిస్థితిలో ఉన్న గణపతి విగ్రహాన్ని చూసిన హిందూ భక్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇటువంటి వ్యక్తులకు గణపతి నవరాత్రి ఉత్సవాలను నిర్వహించే అర్హత ఎక్కడిదని వారు ప్రశ్నిస్తున్నారు. నిలువెల్లా దురాశతో ఇక్కడ జరిగిన ఘోరమైన తప్పిదాలు పునరావృతం కాకుండా ఇప్పటికైనా అధికారులు కళ్ళు తెరిచి వ్యవహరించాలని భక్తులు కోరుతున్నారు. దండిగా జీతాలు తీసుకుంటూ నిర్వాహకుడి ఉద్దేశం తప్పుడుదే అని తెలిసి అతనికి మద్దతునిచ్చిన గాజువాక పోలీసు శాఖ అధికారులపై కూడా ప్రజల్లో అనేక ఆరోపణలు ఉన్నాయి. రాజకీయ నాయకుల మద్దతు తమకున్నదనే భరోసాతో ఏం చేసినా చెల్లుతుందని భావిస్తున్న వీరికి భగవంతుడు ఏ శిక్ష విధించినా విధించకపోయినా నిక్కచ్చిగా ప్రజల కోసం పనిచేస్తున్న నగర పోలీస్ కమిషనర్ స్పందించి గాజువాక పోలీసుల వ్యవహార శైలిపై అంతర్గత విచారణ చేపట్టాలని, అసాంఘిక శక్తులకు ఎటువంటి ఆసరా లేకుండా చేసేందుకు గట్టి చర్యలు చేపట్టాలని ప్రజలు కోరుతున్నారు. కాగా సదరు నిర్వాహకుడి వ్యవహారం పైన పోలీసు ఉన్నతాధికారులు దృష్టి సారించాలని, భగవంతుని సేవ పేరుతో ప్రజలను దశాబ్దంకు పైగా పట్టి పీడించి డబ్బు సంపాదించిన వ్యవహారాన్ని కూడా నిగ్గు తేల్చాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ఇతగాడి దేవుడి వ్యాపారంపై పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి చట్టపరమైన చర్యలు చేపడితే భవిష్యత్తులో ఇటువంటి మోసాలు జరిగే అవకాశం ఉండదని కూడా ప్రజలు చెబుతున్నారు.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.